అంటే హామీలు అమలు చేయమని ఎక్కడ అనలేదు, అమలు ఇబ్బందిగా ఉంది అయినా చేస్తామన్నాడు కదా. మనం దాన్ని రాంగ్ కంక్లూషన్ కూడా తీయకూడదు. హామీలు అమలు చేయము, నా చేతులు ఎత్తేలు ఎక్కడా కూడా. చాలా కష్టంగా ఉంది, ఇబ్బందిగా ఉంది, నాకు వెసులుబాటు వచ్చిన కొద్దీ అమలు చేస్తాను, కానీ తప్పనిసరిగా అమలు చేస్తానని అన్నాడు.
సెట్ చేసి ఒకటే హామీ ఇస్తున్న ప్రజలందరికీ, ఈరోజు రివైవల్లో ఉన్నాం, తప్పకుండా చేస్తాం. చేసిన తర్వాత సంపద పెంచుతాం, పెరుగుతుంది. పెరిగిన సంపద వల్ల ఆదాయం పెరుగుతుంది. ఏది చేసినా ఈ బెనిఫిట్ అంతా ఈ రాష్ట్రానికే వస్తుంది, ఈ ప్రజలకే వస్తుంది. చెప్పిన హామీలను నిలబెట్టుకోవడమే కాకుండా ఇంకా మెరుగైన పాలన ఇస్తాం.
అందువల్ల మనం ఆ కంక్లూషన్ కరెక్ట్ కాదు. అయితే ఇప్పటికీ ఎందుకు అమలు కాలేదన్న ప్రశ్నలు ప్రజల్లో వస్తున్నాయి కనుక ఆ ప్రశ్నలకు సమాధానంగా ప్రజలకు మనం విషయాలు చెప్పాలి అనేది వాదన. అందువల్ల అయితే సూపర్ సిక్స్ ప్రామిస్ చేసినప్పుడు ఇవన్నీ తెలియదా? ఇది వ్యాలిడ్ క్వశ్చన్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు వేలు ఐదేళ్లలో నేను పంచాను అని చెప్పాడు. ప్రతి ఒక్కటి కూడా రివైజ్ ఎడిషన్ ఇచ్చారు. మీకు పెన్షన్లు పెంచుతామన్నారు, రైతు భరోసా పెంచుతామన్నారు, అమ్మకు వందనం వాళ్ళు ఒక్కరికి ఇస్తే మేము ఇద్దరికి ఇస్తామన్నారు. సో ఇలా ప్రతి ఒక్క దాంట్లో కూడా వాల్యూ అడిషన్ ఉంది, ఇంకా అదనంగా ఇస్తామన్నారు. దాంతోపాటు మీకు ఈవెన్ కొత్త పథకాలు, నిరుద్యోగ భృతి కానీ, మహిళలకు ఉచిత రవాణా కానీ ఇలాంటివి కూడా ప్రామిస్ చేశారు. మరి ఇవన్నీ ప్రామిస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అంతకన్నా ఎక్కువ ఖర్చు అవుతుందన్న క్వశ్చన్ అప్పుడు కూడా వచ్చింది. అప్పుడు వాదన ఏం చేశారంటే, నేను సంపద సృష్టిస్తాను, ఆ సంపద సృష్టించి నేను ఇవన్నీ అమలు చేయగలను. జగన్మోహన్ రెడ్డి సంపద సృష్టించకుండా అమలు చేయలేదు, అమలు చేశాడు, అందువల్లనే ఆర్థిక పరిస్థితిలో ఏర్పడింది, అప్పులు చేయాల్సి వచ్చిందని. వాస్తవంగా తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు చెప్పిన అప్పుల కన్నా బడ్జెట్లో చెప్పింది తక్కువే. ఇంకా అంటే ఇంక అప్పుడే ఇంకెక్కువ అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు చెప్పారు, బడ్జెట్లో అన్ని ఉన్నాయని చెప్పినట్లేరు. సో అందువల్ల కొత్తగా సమాచారం వచ్చి ఊహించని విషయం వచ్చింది ఏం లేదు. ఇప్పుడు ఇంకా రేవంత్ రెడ్డి అన్న లంక మీద ఉన్నాయనుకొని పోయాను, అక్కడ ఏం లేవు అన్నాడు. కానీ అది ఇదంతా అటు కాగ్ నివేదికల్లో, బడ్జెట్ డాక్యుమెంట్లో ఈ డేటా అంతా ఉంటుంది. ఇదేం సీక్రెట్ డేటా కాదు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. ఇప్పుడు ఉదాహరణకు నిన్న చంద్రబాబు నాయుడు కోట్ చేశారు నీతి ఆయోగ్ ఫిస్కల్ హెల్త్ రిపోర్ట్. అందులో ఏం చెప్పారు? ఆంధ్రప్రదేశ్ ద్రవ్యలోటు ఘోరంగా ఉంది అన్నారు. ఈ ద్రవ్యలోటు అనేది ఈ నీతి ఆయోగ్ రిపోర్ట్ చెప్పేదాకా తెలియదా?
మీరు బడ్జెట్ డాక్యుమెంట్లో ముందు పెట్టుకుంటే ఐదేళ్లలో ద్రవ్యోల్బణం ఎంత ఉందనేది ప్రతి బడ్జెట్ డాక్యుమెంట్లో ఉంటుంది. ప్రతి year CAG economic situation of of the state అని చెప్పి ఒక రిపోర్ట్ ఇస్తుంది. సో అందులో ఇది కాక state of the state report అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. సో ఈ రిపోర్ట్లన్నీ పబ్లిక్ డొమైన్లో ఉన్న రిపోర్ట్లే. అందువల్ల తెలియదు అనడానికి అవకాశమే లేదు. అది ఎవరైనా చంద్రబాబు నాయుడు కానీ రేవంత్ రెడ్డి కానీ. సో తెలియదు, మేము ఇప్పుడే తెలుసుకున్నాం ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది అని అనడానికి వీల్లేదు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు అలా అనడం లేదు కూడా. కానీ ఏమంటున్నాడు, ఈ పరిస్థితి బాగాలేదు కనుక నాకు వెసులుబాటు రావాలి అంటున్నారు. ఈ మాట ఎలక్షన్ ముందు చెప్పారా అనే క్వశ్చన్ వస్తుంది. ఎలక్షన్ అప్పుడు చెప్పారు కదా, ఎలక్షన్ అప్పుడు ఇఫ్స్ అండ్ బట్స్ ఎవరు చెప్పారు. ఎలా రాజకీయ పార్టీలు ఎవరైనా చేశారు. ఇప్పుడు కేసీఆర్ నిరుద్యోగ భృతి అమలు చేస్తా అన్నాడు టూ థౌజండ్ ఎయిటీన్లో, ఐదేళ్ళు టైం ఉంది కదా అన్నాడు. ట్వంటీ త్రీ వరకు కూడా అమలు చేయలేదు కదా ఆఖరికి. అప్పుడు ఎందుకు అమలు చేయాలంటే మేము ప్రామిస్ చేయని కూడా చేశాం కదా దళిత బంధు అన్నారు. సో అందువల్ల అల్టిమేట్గా సూపర్ సిక్స్ అమలు చేయలేదు అనే ప్రశ్న ముందుకు వస్తుంది. ఎందుకంటే మరీ ముఖ్యంగా రైతు భరోసా పైన చాలా వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే రైతు భరోసా ఎందుకు ఇవ్వలేదు అని. అమ్మఒడి పైన వ్యతిరేకత వచ్చినా మహిళలు అంత బహిరంగంగా వచ్చి నిలదీసే దశ రాలేదు ఇంకా. కానీ మీకు అలాగే రేషన్ కార్డులు కొత్తగా ఇస్తానంటే భారీగా మీకు అప్లికేషన్లు వచ్చాయి. అందుకే మీరు గమనించండి, గ్రామాలకు వెళ్తే అధికార కూటమి ప్రజాప్రతినిధులు తీవ్రమైన ఛాలెంజ్ ఎదుర్కొంటున్నారు. అయితే వాళ్ళకున్న అడ్వాంటేజ్ అంటే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కదలికలేదు, మెదలికలేదు. కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు భయపడుతుండవచ్చు, ధైర్యం చాలకపోవచ్చు, ప్రభుత్వం ఏమైనా కేసులు పెడుతున్న భయం ఉండొచ్చు. అన్నిటికీ మించి ఆత్మవిశ్వాసం సన్నగిలింది. వాళ్ళు చాలా ఊహించుకున్నారు, మేము ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాం కదా, బటన్ నొక్కాం కదా, మాకే వేస్తారు. అందులో పదకొండు సీట్లు వచ్చారు, షాక్లో ఉన్నారు, ఇంకా షాక్ తేరుకోలే. అందువల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడికక్కడ నిలదీరు. ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రతి గ్రామ సభలో కాంగ్రెస్ వాళ్ళు అడ్డుకుంటుంది. అందుకే మీరు గమనించండి, ఎక్కడ పడితే అక్కడ కోడిగుడ్లు, టమాటాలు ఇవన్నీ మొదలవుతున్నాయి, ఎదుగవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ యాక్టివ్గా లేదు, అదొక అడ్వాంటేజ్. మీడియా, సాక్షి మీడియా మినహా మిగతా మీడియా అంతా ప్రశ్నించే మీడియా కాదు. సో ఆ అడ్వాంటేజ్ ఉంది కనుక పోతుంది. కానీ ఇప్పటికే ప్రజల్లో ఆ ప్రశ్నలు మొదలయ్యాయి. అది గమనించే జనసేన వాళ్ళు కాస్త ప్రభుత్వానికి నష్టం వచ్చే దగ్గర దూరం ఉంటున్నారు, ప్రభుత్వం లాభం వచ్చే దగ్గర మాత్రం దగ్గర ఉంటున్నారు. సో ఈ అందువల్ల ఆ క్వశ్చన్స్ అనేది ఖచ్చితంగా రేజ్ అవుతున్నాయి.